సామెతల గ్రంథం 22వ అధ్యాయము 4వ వచనం చదువుకుందాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము, ఐశ్వర్యము ఘనతను జీవమును దాని వలన కలుగును. దేవుడికి స్తోత్రం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలం. దేవుని సన్నిధిలో ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారు నిజంగా తగ్గింపు కలిగి, వినయం అనగా తగ్గింపండి, తగ్గింపు కలిగి జీవిస్తారు. దేవుని యందు భయము భక్తి ఉంటే. ఇక భయభక్తులు లేని వాళ్ళు అయితే దేవునికి ఇష్టానుసారంగా జీవిస్తూ ఉంటారు. భయం అనేది ఉండదు, భక్తి ఉండదు. ఎదుటి వాళ్ళు చూసినప్పుడు గౌరవము మర్యాదలు అనేది వారి యొద్ద దొరకవు. కాబట్టి దేవుడు అదే అంటున్నాడు, దేవుని యందు ఎవరైతే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలం. అంటే తగ్గించుకొని జీవిస్తారండి ప్రతి విషయంలో కూడా. సంఘానికి వచ్చినప్పుడు కానీ, బయటకు వెళ్ళినప్పుడు కానీ, ఇంకా ఏ విషయంలో కానీ నిజంగా దేవుని యందు భయభక్తులు కలిగినప్పుడు, క్రైస్తవులు కలిసినప్పుడు కానీ, పెద్దవారు కలిసినప్పుడు కానీ లోబడి ఉండటం, వారికి ప్రైజ్ లార్డ్ చెప్పటం, ఇవన్నీ కూడా ఎవరి వద్ద దొరుకుతాయి అంటే దేవుని యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారు వినయమునకు ప్రతిఫలం, అంటే తగ్గింపుకు గుర్తండి. నువ్వు తగ్గించుకున్నప్పుడు నీలో దేవుని యందు భయభక్తులు ఉన్నాయని బయటపడతాయి. ఎప్పుడైతే తగ్గించుకుంటే, అందుకంటే తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతారని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి రెండోది అంటున్నారు, ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటే వారిలోనట మొట్టమొదటిగా ఏముంటది? ఐశ్వర్యం ఇస్తాడు దేవుడు. నిజంగానండి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు కాబట్టి ఆ రీతిగా దేవుడు ఆశీర్వదించాడు. అబ్రహాము దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు కాబట్టి దేవుడు అబ్రహామును ఆశీర్వదించాడు. నువ్వు ఎప్పుడైతే భయభక్తులు కలిగి ఉంటావో తగ్గింపు వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. రెండోది, దేవుని సన్నిధిలో ఏమిస్తాడట? ఐశ్వర్యం ఇస్తాడట. రెండోది అంటున్నాడు ఏమిస్తాడు? ఘనతనిస్తాడు. నిజంగా ఒకప్పుడు మన లోకంలో బతికినప్పుడు మనందరూ అసహించుకున్నారండి. మనకు ఒక పేరు ఘనత అనేది లేదు. ఎప్పుడైతే నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావో, ఆయన సన్నిధిలో భయభక్తులు కలిగి నువ్వు జీవిస్తున్నావో, నీకు ఒక మంచి పేరు, మంచి ఘనతను వచ్చేస్తుంది. అనేకులు చూసినప్పుడు ఫలానా వ్యక్తి ఒకప్పుడు తాగి రోడ్ల పంట తిరిగి ఇష్టానుసారంగా జీవించేటోడు ఈరోజు దేవుణ్ణి నమ్ముకొని నిజంగా ఒక మంచి పొజిషన్లో ఉన్నారు అనేకులు మన గురించి చెప్పుకుంటారు. అనేకుల మధ్య దేవుడు నీకు ఏమిస్తాడంటే ఘనతనిస్తాడండి. ఎంత గొప్ప దేవుడు. ఇవన్నీ పొందుకోవాలంటే మనం చేయవలసింది ఏంటంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. అప్పుడే ఐశ్వర్యం దేవుడిని కలగజేస్తే ఒక ఉన్నత స్థాయిలో ఉంచుతాడు. అనేకులు ఎదుట ఆత్మీయకంగా కానీ, ఈ లోకంగా శారీరకమైన ఆశీర్వాదం కానీ నిన్ను దేవుడు ఆశీర్వదిస్తాడు. నువ్వు దేవుని యందు ఎప్పుడైతే భయభక్తులు కలిగి ఉంటావో వినయం వచ్చేస్తుంది, రెండోది ఐశ్వర్యం వస్తుంది, మూడోది ఏమంటే ఘనతనిస్తాడట దేవుడు. అనేకులు ఎదుట నిన్ను ఒక మంచి వ్యక్తిగా నిలబెడతాడండి. ఎవరైతే అసహించుకున్నారో, ఎవరైతే నిన్ను చూసినప్పుడు నానా రకాలుగా మాట్లాడినారో, అదే ప్లేస్లో ఎక్కడైతే నువ్వు అవమాన పాలయ్యావో అక్కడ నీకు ఘనతనిచ్చి దేవుడు నిలబెట్టే దేవుడు. ఎప్పుడు అంటే నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే. మూడోది అంటున్నాడు, జీవము నీకు దాని వలన కలుగును. మొట్టమొదటిగా ఐశ్వర్యము, రెండోది ఘనత, మూడోది జీవము కలుగుతుందట. నిజంగా దేవుని బిడ్డలారా, దేవుని నమ్ముకుంటే నిత్య జీవమేనండి.
ఆయన సన్నిధిలో గనక భయభక్తులు కలిగి ఉంటే ఏ దేనికి లోటుండ, సమస్తాన్ని సమకూర్చగలిగిన దేవుడు. కాబట్టి దయచేసి దేవుని బిడ్డల దేవుని నమ్ముకున్నామని చెప్పుకోవటం కంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఆయనకి లోబడి ఆయన సన్నిధిలో ఎప్పుడైతే మనం ఆయనకి ఇష్టడుగా మనం ఎప్పుడైతే జీవించి ఆయన చిత్తానుసారంగా ఎప్పుడైతే మనం నడుచుకుంటామో దేవుడు చక్కగా అంటున్నాడు, ఐశ్వర్యను ఘనతను జీవమును నేను నీకు కలుగజేస్తానని దేవుడు సెలవిస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని నమ్ముకున్న తర్వాత వినయ విధేయతలు కూడా అవసరం అండి. భక్తి ఉంటే కొంతమందికి భయం ఉండదు, భయం ఉంటే భక్తి ఉండదు. రెండూ ఉండాలి దేవుని సన్నిధిలో. బైబిల్ మొత్తంలో కూడా యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం అని రాస్తాడు, కానీ నువ్వు భక్తిగానే ఉండమని ఎక్కడా చెప్పలేదండి. దేవుని బిడ్డలారా, దేవుని నమ్ముకున్న మనము, దేవుణ్ణి ఆరాధిస్తున్న మనం ఏదో నామకార్థంగా నిలువెచ్చని స్థితిలో బ్రతకకూడదండి. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటావో వినయానికి ప్రతిఫలమని దేవుడు సెలవిస్తున్నాడు. చూడండి, యెహోవా యందలి భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలమట. నిజంగా ఎంత గొప్ప మాట అని. మనం తగ్గించుకొని ఉంటే దేవుడు హెచ్చిస్తాడు. దేవుని యొక్క ఆశీర్వాదం దానిలోనే ఉందండి, తగ్గింపులోనే ఉంది. చాలా మంది తగ్గించుకోరు. దైవ సన్నిధికి వచ్చిన తర్వాత కూడా తనను తను చూసుకొనే హెచ్చించుకుంటూ ఉంటారు, చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఉంటారు. కానీ దేవుని సన్నిధిలో మనం ఎప్పుడైతే తగ్గించుకుంటామో మనని దేవుడు హెచ్చించే దేవుడు. కాబట్టి ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే ఘనతను, ఐశ్వర్యమును, జీవమును దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి అందరు కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధుడా, జీవం కలిగిన తండ్రి యేసయ్య, మీకు వందనాలు ప్రభు. నేందు భయభక్తులు గలవారు నైనా వినయమునకు ప్రతిఫలమని సెలవిచ్చావు. ఎవరైతే తగ్గించుకొని ఉంటారో వారికి నైనా ఐశ్వర్యమును, ఘనతను, జీవము నేను కలగజేస్తాను సెలవిచ్చిన తండ్రి, వాక్యం వింటున్న బిడ్డల పట్ల మీరు గొప్ప కార్యాలు జరిగించండి నాయన. ఈ రోజు నుంచి వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించండి నాయన. నీకు మహిమకరంగా వారిని నిలబెట్టుకొని సహాయము చేయమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.